అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, యెహోషువ 3వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందునని ఇశ్రాయేలులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయి మొదలుపెట్టెదను. అంటే ఇక్కడ యెహోవా వచ్చి యెహోషువతో ఇలా మాట్లాడుతున్నాడు. ఏమని? నేను నిన్ను గొప్ప చేస్తాను అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు ఎందుకు, ఏంటి విషయం అంటే, ఇక్కడ యెహోవా వచ్చేసి యెహోషువతోనే చెప్తున్నాడు. ఏమంటే, ఇశ్రాయేలు ప్రజల సమక్షంలో నిన్ను గొప్ప చేస్తాను, గొప్ప చేయడం ఆరంభిస్తాను. ఎందుకంటే అక్కడ ఉన్న ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని మాట వినట్లేదు, దేవుని మాట వినట్లేదు. అలాగే మోషే చెప్పినప్పుడు కూడా ఆ మోషే మాటలు కూడా వినలేదు, పట్టించుకోలేదు. దేవుడు వాళ్ళకి ఏదన్నా కార్యం కావాలంటే దేవుడు చేస్తే అప్పటికి కాసేపటికి దేవుడిని నమ్ముతారే కానీ మళ్ళీ పట్టించుకోరు, వినరన్నమాట, నమ్మరు. అలాంటి స్థితిలో ఉన్నారు. మోషే మాటలను కూడా వారు తీవ్రంగా తీసుకోలేదు, ఎక్కువ పట్టించుకోలేదు. మేము ఐగుప్తులో ప్రశాంతంగా ఉంటిమి, మా అందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి తిండి లేకుండా చంపేయాలని చూస్తున్నావు, మమ్మల్ని ఇక్కడ ప్రశాంతంగా మేము అక్కడ తింటా అంటే హ్యాపీగా ఉంటా అంటే, కానీ మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్లాన్ చేసి చంపాలని చెప్పి చూస్తున్నామని చెప్పి రకరకాలుగా మోషేను కూడా వాళ్ళైతే నోటికి వచ్చినట్టు మాట్లాడడం జరిగిందనమాట. కాబట్టి మోషేకి పెద్దగా లోబడలేదు, కానీ మోషేతో పాటు వెళ్ళారు. అలాగే మోషే తర్వాత యెహోషువ అని దేవుడు ఎన్నుకున్నాడు. ఎన్నుకున్న తర్వాత ఇప్పుడు యెహోషువ మాట ప్రజలు వినాలంటే దేవుడు యెహోషువాని దీవించాలి, ఆశీర్వదించాలి. కాబట్టి అందుకు దేవుడు ఏం చెప్తున్నా అంటే యెహోషువతోనే చెప్తున్నాడు, నేను నిన్ను ఇశ్రాయేలు ప్రజల సమక్షంలో నిన్ను గొప్ప చేసేది ఆరంభిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను, అప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నీ మాట వింటారు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. అందుకే మళ్ళీ చెప్తున్నాడు ఏమంటే, నేను మోషేకి తోడై ఉండినట్లు నీకు కూడా తోడై ఉంటాను. అంటే మోషేకి నేను ఎలా అయితే తోడుగా ఉన్నానో, మోషేకి నేను ఎలా అయితే అన్ని విధములుగా సహాయం అందించినానో, కృపను చూపినానో, నేను నీ పట్ల కూడా అలాగ ఉంటాను, సహాయం చేస్తాను, కృపను చూపిస్తాను, అన్ని విధాలుగా కూడా నీకు తోడుగా ఉండి సహాయం అందిస్తానని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. సో ఇప్పుడు యెహోషువ దేవుడు నియమించిన నాయకుడు అని చెప్పేసి అక్కడున్న ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి, గ్రహించాలి. కాబట్టి అలా కాకుంటే వారు యెహోషువని అనుసరించరు ఖచ్చితంగా. నువ్వేం యెహోవా ఎన్నుకున్న ప్రవక్త ఏం కాదు కదా, కాబట్టి నువ్వు చెప్పిన మాటలు మేము ఎందుకు వినాలి అని అక్కడున్న ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అంటారు.
కాబట్టి అందుకు దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నువ్వు నేను ఎన్నుకున్న ప్రవక్త, నువ్వు నా దాసుడు అని చెప్పి వాళ్ళందరూ తెలుసుకోవాలి. కాబట్టి వాళ్ళందరి సమక్షంలోనే నిన్ను గొప్ప చేస్తాను అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అందుకు వాళ్ళందరికీ నాయకుడిగా నేను నిన్ను నియమిస్తానని చెప్పేసి చెప్తున్నాడు. అలాగే దానికి ఫలితంగా అంటే ఇప్పుడు యెహోషువాని వాళ్ళు అనుసరించకుండా నడవకుండా ఉంటే వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ తిరిగి పాపంలో పడిపోతారు, మళ్ళీ తిరిగి ఆపదల్లో పడిపోతారనమాట. కాబట్టి అందుకు దానికి ఫలితంగానే రకరకాల పరిస్థితులు అనుభవించాల్సి వస్తుంది. ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, శ్రమల్లో, బాధల్లో పడి అలాంటి స్థితిలో పడిపోయి మళ్ళీ దేవుణ్ణి వాళ్ళు తిరస్కరిస్తారు, దేవుణ్ణి పట్టించుకోరు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసి దేవుణ్ణి బాధ పెడతారనమాట. కాబట్టి అందుకు దేవుడు వారి మధ్యలో నిన్ను గొప్ప చేస్తానని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అందుకు యెహోషువకు తోడుగా ఉన్నాను అని చూపించేందుకు దేవుడు అతన్ని గొప్ప చేస్తాడు. ఎందుకు? ఇప్పుడు యెహోషువని గొప్ప చేసి ఇశ్రాయేలు ప్రజలందరి మధ్యలో కూడా గొప్ప చేసి నాయకునిగా చేసినాడంటే అప్పుడు వారందరూ ఏమనుకుంటారు? దేవుడు ఇతనికి తోడుగా ఉన్నాడు కాబట్టి ఇంత గొప్ప స్థితికి వెళ్ళాడు, ఇంత స్థితిలో ఉన్నాడు అని వాళ్ళందరూ కూడా గ్రహిస్తారు. ఖచ్చితంగా యెహోషువతో దేవుడు తోడుగా ఉన్నాడు అని వారు గ్రహిస్తారన్నమాట. కాబట్టి అందుకు దేవుడు యెహోషువని గొప్ప చేస్తానని చెప్పేసి చెప్తున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి పెద్దగా పట్టించుకోలేదు, దేవుని మాటలు తీవ్రంగా తీసుకోలేదు, వినలేదు. మోషే చెప్పినప్పుడు కూడా పట్టి పట్టినట్టు సైలెంట్గా అలా ఉండిపోయినారు. వాళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చేస్తే అబ్బా దేవుడు గొప్పోడు అంటారు, లేకపోతే ఏంది మమ్మల్ని నాటి నుంచి తీసుకొచ్చి ఏం చేస్తాను నువ్వు అనే లెక్కలో మాట్లాడుతున్నారనమాట. దానివల్ల అందుకు దేవుడు యెహోషువాకి చెప్పాడు, నేను నీకు తోడే ఉంటాను, మోషేకి ఎట్లయితే తోడే ఉంటానో అట్లుంటాను, ఈ ప్రజలందరి మధ్యలో కూడా నిన్ను నాయకునిగా పెడతానని చెప్పేసి ఆయనకి చెప్పి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నాయకుడిగా నిన్ను నియమించినా అంటే, ఇప్పుడు నువ్వు అందరికీ పోయి నేను నాయకుడు, దేవుడు నన్ను నియమించినా అంటే వాళ్ళు నమ్మరు. వాళ్ళు ఎట్లరా అంటే మూర్ఖ ప్రజలు, మూర్ఖంగా మారిపోయినారు కాబట్టి వాళ్ళు నమ్మరు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నీకు తోడుగా ఉండి నేను నీకు తోడుగా ఉన్నాను అని వాళ్ళందరూ తెలుసుకోవాలి, వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా నేను చేస్తాను ఖచ్చితంగా అని చెప్పి నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాను, ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుందని చెప్పేసి దేవుడు ఈ కార్యాలు అయితే చేస్తాడనమాట. దాని తర్వాత దేవుడు యెహోషువ గారితో ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేయించాడు. ఆ కార్యాలన్నీ కూడా నెక్స్ట్ వచ్చే వచనాల్లో అయితే ఉంటాయన్నమాట. కాబట్టి చూడండి, దేవుడు ఆయన ఎవరినైతే ఎన్నుకుంటాడో, ఎవరినైతే ఏర్పరచుకుంటాడో ఖచ్చితంగా వారి పట్ల ఒక ప్రణాళిక అయితే కలిగి ఉంటాడు. ఆ ప్రణాళికను నెరవేర్చాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవునికి మనము లోబడాలి, ఆయన మాటలకు విధేయత చూపించాలి, లోబడాలి. తండ్రి చెప్పండి, నేను మీ మాట వింటాను, మీరేం చెప్పినా చేస్తాను, పలాంది వదిలేయమంటారా? వదిలేస్తాను, ఇట్లా పలానా పని చేయమంటారా? ఖచ్చితంగా చేస్తాను తండ్రిని చెప్పినట్టు వినాలి. అప్పుడు దేవుడు ఆయన ప్రణాళికను మన పట్ల జరిగిస్తాడు. చూడండి, ఇప్పుడు ఈ వాక్యమే చెప్తుంది, నేను నిన్ను గొప్ప చేయడం మొదలు పెడతాను, మోషేకి తోడై ఉండునట్లు నీకు కూడా తోడై ఉంటానని చెప్పేసి చెప్తున్నాడు. ఖచ్చితంగా ఉంటాడు. ఎప్పుడు? ఆయన మాట విన్నప్పుడు, ఆయనకి విధేయత చూపించినప్పుడు, దేవుణ్ణి మనము ప్రేమించినప్పుడు. Praise the Lord. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో, ఎవరైతే ఎంతమందికి అయితే షేర్ చేస్తున్నారో అందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటే, నేను నిన్ను నువ్వు ఉన్న ప్రజల మధ్యలో కూడా నిన్ను గొప్ప చేయడం మొదలు పెడతాను. వాళ్ళందరూ కూడా దేవుడు నాకు తోడుగా ఉన్నారని అందరూ కూడా తెలుసుకుంటారు. అలాగే మోషేకి నేను ఎలా అయితే తోడుగా ఉన్నానో అలా నీకు కూడా తోడుగా ఉంటాను అని చెప్పేసి చెప్తున్నాడు. కానీ నువ్వేం చేయాలంటే దేవుని మాటకి విధేయత చూపించాలి, దేవుని మాటను వినాలి, దేవుడు చెప్పే ప్రతి మాటను కూడా తీవ్రంగా తీసుకోవాలి. లైట్గా తీసుకోవడం కాదు, తీవ్రంగా తీసుకోవాలి. ఖచ్చితంగా ఆయన ఆజ్ఞలను నువ్వు పాటించాలి. ఇప్పటి నుంచి నీ జీవితం ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఇక ముందు దేవుడు ఈ వాక్యం చెప్తున్నాడు కదా, ఇప్పటి నుంచి కూడా నీ జీవితంలో దేవునికి అసహ్యమైనవి ఏవైతే ఉన్నాయో, దేవునికి నచ్చనివి ఏవైతే ఉన్నాయో వదిలేయి, విడిచిపెట్టేసేయి. దేవుడు చెప్తున్నాడు కదా, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి ఈ మాటలు నీ యొద్దకు వస్తున్నాయి, నీకు చెప్తున్నాడు. లేకపోతే ఊరికే చెప్పి పంపించడు. Praise the Lord. కాబట్టి దేవునికి నచ్చనివి నీ జీవితంలో ఏమున్నాయో చూసుకో, చెక్ చేసుకో, వదిలేసేయి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహోన్నత సర్వాధికారి స్తోత్రములు తండ్రి, వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును ప్రభా, యెహోషువ గారు నాయన ప్రభా ఇశ్రాయేలు ప్రజల మధ్య ఒక గొప్ప నాయకునిగా మీరు చేసి నాయన ప్రభా వారందరూ కూడా యెహోషువ గారికి దేవుడు తోడై ఉన్నాడు అని తెలుసుకునే రీతిగా చేసినందుకు స్తోత్రములు. ఆ రీతిగా మా అందరితో కూడా మాట్లాడుతున్నారు. నువ్వు కూడా భయపడాల్సిన పని లేదు, నేను నీకు తోడుగా ఉంటాను. మోషేకి ఏ రీతిగా అయితే నేను తోడుగా ఉన్నానో అలా నీకు కూడా తోడుగా ఉంటాను. నిన్ను ఒక గొప్ప నాయకునిగా నేను చేస్తాను, నీ ప్రజల మధ్యలో నేను నిన్ను గొప్ప నాయకునిగా చేస్తాను అని చెప్పేసి చెప్తున్నందుకు కృతజ్ఞతలు స్వామి. కాబట్టి తండ్రి, మేము నాయకుడిగా నాయన ప్రభా మీ మాటకి లోబడాలి, మీ మాటకి నాయన ప్రభా మేము రెస్పెక్ట్ ఇవ్వాలి. నాయన ప్రభా మీరు చెప్పే ప్రతి మాటను బట్టి కూడా మేము నడుచుకోవాలి, జీవించాలి. సహాయం చేయండి. అటువంటి మనసు నాకు మాకు అందరికీ దయచేయండి. మీకు స్తోత్రాలు. అలాగే ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని తండ్రి. ఈ మాటలు నాయన ప్రభా యేసయ్య ఎవరికి పడితే వారికి మీరు ఇవ్వరు. మీరు ఎవరినైతే మీ చిత్తంలో ఏర్పాటు చేసుకుంటారో, వారి పట్ల ఒక ప్రణాళిక అయితే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ మాటలు మీరు ఖచ్చితంగా అందిస్తారు. కాబట్టి తండ్రి, ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో అందరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, వారు ఖచ్చితంగా వారు ఆలోచించగలిగేలా వారికి సహాయం అందించమని, కృప చూపెట్టమని, సహాయం అందించమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.